పురావస్తు శాఖకు సంబంధించి అనేకమైనటువంటి చారిత్ర చారిత్రాత్మకమైన అంశాలు ఉంటే కూడా మీరు ఎప్పుడు కూడా మీ శాఖ ద్వారా ఎక్కడ కూడా ఒక రూపాయి రాలే. ఇప్పటికైనా శాఖ లేకపోయినా కేంద్ర మంత్రిగా హైదరాబాద్లో ఉన్నటువంటి చారిత్రాత్మక పురావస్తు లేదా ఇతరత్ర ప్రజలకు సంబంధించి టూరిజం రంగంలో ఉపయోగపడే విధంగా హైదరాబాద్ను అభివృద్ధి చేయడానికి ప్రత్యేక నిధులు తీసుకురండి. హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, గాంధీ హాస్పిటల్ కావచ్చు, జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, వెటర్నరీ యూనివర్సిటీ యూనివర్సిటీస్, ఇవన్నీ యూనివర్సిటీస్ వీటన్నిటికి సంబంధించి ప్రత్యేకమైన నిధులు తేవాలని కోరుతా ఉన్నాం. అవేం చేయకుండా వట్టిగానే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదో హైదరాబాద్ అనాథ అవుతా ఉందన్నటువంటి హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకండి. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా చేయాల్సింది ఉంటే మాకు ఒకవేళ మేము దాన్ని విస్మరిస్తే మాకు సూచన చేయండి. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులందరూ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అడుగుతుంది ఒకటే, గతంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా లేదన్న నెపంతో పది సంవత్సరాలు నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం ఈ దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం నిర్లక్ష్యానికి గురైంది. పది సంవత్సరాలుగా ఉన్న కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఎన్నికలప్పుడు ఉపాధి హామీకి ఇన్ని పైసలు ఇచ్చినాం, ఇండ్లకి ఇన్ని పైసలు ఇచ్చినాం, సంక్షేమానికి ఇన్ని పైసలు ఇచ్చినాం చెప్తా ఉన్నారు. అది ఎవరు కూడా మీ జేబుల నుంచి ఇస్తలేరు. అది ఫెడరల్ సిస్టంలో వాటా. నూతనంగా ఏర్పడ్డ స్టేట్కు మీరు ఏం అదనంగా ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అన్నింటికి ఇచ్చినట్టుగా లెక్క చేసి ఆ లెక్కని ఇక్కడ చెప్తే, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి చెప్తే అందులో ఒకటి కూడా ప్రత్యేకించి నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం అభివృద్ధికి సంబంధించిన ఒక అంశం కూడా, ఒక పేరా కూడా లేదు. మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసినారు. నేను ఒకటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరఫున హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా, ఈ రాష్ట్ర మంత్రిగా, తెలంగాణ ఉద్యమ బిడ్డగా తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి పార్లమెంటు సాక్షిగా మీ యొక్క సమ సమన్వయంతో పదిహేడు మంది లోక్సభ సభ్యులు, ఎనిమిది మంది రాజ్యసభ్యులను సమన్వయంగా చేసుకొని పార్టీలకు అతీతంగా తెలంగాణ ప్రయోజనాలను కాపాడడానికి అవసరమైతే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులతో సహా ఒక డెలిగేషన్ ప్రధానమంత్రి గారు కలిపియండి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల తర్వాత ఏర్పడ్డ ఇరవై తొమ్మిది రాష్ట్రంగా పది సంవత్సరాలుగా నిర్లక్ష్యం జరిగిన ఈ యొక్క రాష్ట్రానికి అదనంగా నిధులు తీసుకొచ్చే విషయం లోపల ప్రధాన భూమిక పాత్ర పోషించాలని గౌరవ మంత్రి గారికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా మరొక్కసారి ఆషాఢ మాస బోనాల శుభాకాంక్షలు. ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆ రోజు అధికారులతో కమిటీ, దాని తదుపరి ఏమైనా పరిష్కారం కాని అంశాలుంటే మంత్రులు, దాని తర్వాత కూడా పరిష్కారం కానటువంటి ముఖ్యమంత్రులతో మాట్లాడిన తర్వాత ఏదైనా అంశాలుంటే కేంద్రంతో సంప్రదించే ప్రయత్నం చేస్తాం. నేరుగా సామధాన భేద దండ వదిలిపెట్టి అక్కడికిక్కడికి పోయి చేసుకునేది లేదు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఎక్కడైతే రెండు రాష్ట్రాల మధ్యలో సమస్యలు పరిష్కరించవలసి ఉన్నాయో వాటన్నిటి ద్వారా రెండు రాష్ట్రాలకు ప్రయోజనాలు కలిగే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. నేను అడుగుతా ఉంది, కేంద్ర బడ్జెట్ ఉంది, కేంద్రం నిధులు ఇవ్వాలి. గతంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పందన లేదు, అడగలేదు అనేటువంటి ఒక వైఖరి కొనసాగింది. మేము ఆ వైఖరిని స్పష్టం చేసినాం. ప్రధానమంత్రి గారు వస్తే మూడు మూడు సార్లు వస్తే వారికి స్వాగతంగా స్టాండ్ బై మినిస్టర్గా స్వాగతం చెప్పిన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చినారు. సో మేమేమంటున్నాం, మేము we are very positive on way. గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికి సంబంధించి రాజకీయ పోరాటం వేరు, ప్రభుత్వాల మధ్యలో సమన్వయం అభివృద్ధి వేరు. ఆ దిశలా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు, పార్లమెంటు సభ్యులందరినీ రాష్ట్రానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్న మా ముఖ్యమంత్రి నాయకత్వంలో కేబినెట్ తీసుకెళ్లి రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రం దగ్గర ఏ ఉత్తరాది రాష్ట్రాలైతే అది బ్లాక్ మెయిల్ అంటారా, బెదిరింపు అంటారా, ప్రేమపూర్వకంగా రాజకీయ ఒత్తిడి అంటారా, ఆ దిశలో తెలంగాణ ప్రయోజనాల కోసం విభజన హామీలు కానీ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని సందర్భంగా కోరుతూ త్రీ వన్ సెవెన్ ఉంది పోవాలి. అందరికీ నమస్కారం. మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం.